హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో నేను multigrain and dry fruits powder ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. సో ఈ వీడియోలో నేను ఆ పౌడర్తో చిన్నపిల్లలకి సరి అండ్ పెద్దవాళ్ళకి గంజి ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఫస్ట్
సరి ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని కొద్దిగా water and pinch of salt add చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఒక స్పూన్ మల్టీగ్రెయిన్ పౌడర్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాయిల్ అవుతున్న వాటర్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. అట్లీస్ట్ 8 మినిట్స్ అయినా బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం బెల్లం వేసేద్దామండి. ఒక స్పూన్ వేస్తున్నాను ఇక్కడ. బాగా మిక్స్ చేసుకున్నాక సరి అనేది దగ్గర పడుతున్నప్పుడే కొద్దిగా గీ యాడ్ చేసుకోవాలి. లేదు అంటే ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాక గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లలకి పెట్టాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు పెద్దవాళ్ళకి గంజి ప్రిపరేషన్ చూసేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి 2 స్పూన్స్ దాకా మల్టీగ్రెయిన్ పౌడర్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాయిల్ అవుతున్న వాటర్లోకి మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. కావాలంటే మీరు వాటర్ ప్లేస్లో పాలు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు 2 స్పూన్స్ దాకా బెల్లం యాడ్ చేసుకుందాం. కాస్త పల్చగానే తీసుకోవాలండి గంజి అనేది. చల్లారాక కొద్దిగా గట్టి పడుతుంది కాబట్టి పెద్దవాళ్ళు ఈ గంజిని బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో తీసుకుంటే చాలా మంచిదండి. ఎంతో టేస్టీ అండ్ బలాన్ని ఇస్తుంది. పౌడర్ ప్రిపరేషన్ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. వీడియో కన్నా నచ్చినట్టయితే please like, share, comment and subscribe.